వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీకి సంబంధించి పాట్లు, సిఎస్ ఉదాసీనతతో పండుటాకుల పాట్లు, పింఛన్ నగదు కోసం కార్యాలయాల చుట్టూ ప్రదక్షిణలు, పింఛనుదారులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇంటి వద్దే నగదు అందించేలా చర్యలు తీసుకోవాలని విపక్ష పార్టీలు ఎన్ని విజ్ఞప్తి చేసినా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి పట్టించుకోవడం లేదు. వైకాపా ప్రభుత్వ రాజకీయ కుట్రకు సహకారం అందిస్తున్నారనే ఆరోపణలు రుజువు చేస్తూ పింఛన్ నగదు బ్యాంకు ఖాతాలో జమ చేసేలా మార్గదర్శకాలు అయితే జారీ చేశారు. ఉన్న అధికారులు ఉదాసీనత పుణ్యమా అని పండుటాకులు నానా అవస్థలు అయితే పడుతూ ఉన్నారు. బ్యాంకు పింఛు సొమ్ము బ్యాంకు ఖాతాలో జమ కాకపోవడంతో విశాఖలో గాజువాక ప్రాంతానికి చెందిన పింఛన్దారులు ఉదయాన్నే ఇక్కడ జోరు వానలో తడుస్తూ జీవీఎంసీ జోనల్ కార్యాలయం వద్ద అయితే నిలబడిన పరిస్థితి అయితే వచ్చిందనమాట. అయితే మనకి జూన్ నెలకు పంపిణీ చేసే పెన్షన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇంటి దగ్గర ఇవ్వాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా అడుగుతూ ఉన్నారు. అటు పెన్షన్దారులు అడుగుతున్నారు, ysr pension లబ్ధిదారులు, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలు కూడా ఇంటికే తీసుకెళ్ళి ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. సో దీనిపై తర్జన భర్జన అయితే పడుతుంది ప్రభుత్వం. మ్యాక్సిమం ఇంటి దగ్గర ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి పెన్షన్లు జూన్ నెలకు సంబంధించి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ అనమాట వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి. ఎందుకంటే ఒకటో తారీఖున విడుదల చేసిన పెన్షన్లు ఇప్పటికీ కూడా చాలామంది బ్యాంకుల చుట్టూ లేదంటే కార్యాలయాల చుట్టూ నిలబడి తిరుగుతున్న పరిస్థితి అయితే ఉంది పెన్షన్లకు సంబంధించి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఇంటికి అయితే ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నారు అనమాట. సో మీరు కూడా ఇంటికి ఇవ్వాలని కోరినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.